ఏం జరిగింది శ్రీనివాస్ నిన్న? ఎందుకు పోలీసు అది పోలీసులు ఎందుకు లాఠీ చార్జ్ చేయాల్సి వచ్చింది విద్యార్థుల మీద? అంటే మీరు ఏమైనా ప్రశ్నించారా, లేకుంటే ఏమైనా మీరు ఏమైనా చేయడానికి వెళ్ళారా, లేకపోతే అడగనికి వెళ్తే లాఠీ చార్జ్ చేయాలి? అసలు ఎందుకు ఏం జరిగింది నిన్న?
ఆ, నిన్న హాలిడే ఉంది క్యాంపస్ లో. ఆ సడన్ గా ఒకేసారి జేసీబీలు వచ్చి అక్కడ వర్క్ చేస్తున్నాయి మొత్తం కంచె. సో అయితే యూనివర్సిటీ మొత్తం స్టూడెంట్స్ అందరు కలిసి ఆ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో అసలు ఏం జరుగుతుందో వెళ్ళినప్పుడు ఒక పోలీసు వాళ్ళు ఒక వంద మంది పైగా లాఠీలు పట్టుకొని ఆ ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ ఎట్లా పడితే అట్లా కొడుతూ మహిళల్ని కూడా చూ చూడకుండా పరిగొడ్లను లాగినట్టు లాక్కుంటూ తీసుకెళ్లి వ్యాన్లో వేసి వాళ్ళ మీద కేసు వేయడం కూడా జరిగింది. నిన్న అకస్మాత్తుగా జరిగిన సంఘటన ఇది. అంటే ఇన్ఫర్మేషన్ ఇంటర్నెట్ లేక తెలియకుండా.
ఓకే
ఆ ఈ రోజు కూడా హాలిడే ఉంది యాక్చువల్ గా.
ఓకే
ఈ రోజు అటు వెళ్తే one one forty four section పెట్టి వాళ్ళ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ చేసే అవకాశం ఉందని ఈ రోజు ఫోర్ డేస్ ఏం చేయట్లేదు ప్రోగ్రామ్ కూడా.
అచ్చా, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి కేసు పెడతామని చెప్తే ఇంకెవరు ఏం సపోర్ట్ చేస్తలేదు స్టూడెంట్స్.
కానీ ఆ అంటే ఆల్రెడీ ఇద్దరి మీద కేసు అయింది, ఇద్దరి మీద
ఓకే, నిన్న కేసు కూడా పెట్టిరు, అయింది.
ఆ కేసు అయింది, ఇద్దరి మీద కేసు అయింది ఆల్రెడీ కేసు అయింది. ఈ రోజు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు డైరెక్ట్, ఇక ఎటువంటి అటు పక్క వెళ్ళొద్దు అట్లా పెట్టారనమాట.
ఓకే, ఓకే,
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ నిన్న చాలా మీరు చూసే ఉంటారు గ్రూపులలో వీడియోస్ చాలా అయినాయి.
అవును అవును.
లోపల మీడియా కూడా ఎంట్రీ చేయట్లేదు, చాలా ఇబ్బంది ఉంది.
ఓకే, మీడియాని కూడా అలౌ లేదు. అవును
ఆ మీడియా ఎంట్రీ చేయట్లేదు లోపలికి. అసలు అక్కడ జరిగేది ఏంటంటే మీరు చూసే ఉంటారు, రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఈ క్యాంపస్ లో పక్షులు లేవు, జంతువులు లేవు, పాములు లేవు, ఏం లేవు అని మాట్లాడుతూ చెప్పాను.
అవును అవును చెప్తా ఉన్నారు.
కానీ ఇక్కడ క్యాంపస్ క్యాంపస్ లో లేదు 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 అసలు క్యాంపస్ లో అది రమ్మని చెప్పండి చూపిస్తాం మొత్తము.
జంతువులు ఏం లేవంట కదా, గుంట నక్కలే ఉన్నాయంట కదా కేవలం.
మన వాలీబాల్ ఆటకు వచ్చారు రీసెంట్ గా రేవంత్ రెడ్డి క్యాంపస్ లో వాలీబాల్, ఆ ఫుట్బాల్ ఆడటానికి వచ్చాడు, ఫుట్బాల్ ఆడటానికి వచ్చిండు.
అవును, ఫుట్బాల్ కూడా ఆడారు కదా, ఫుట్బాల్.
ఆ రోజు వచ్చిన కాంచి తర్వాత ఆయన కన్ను పడ్డదేమో మా క్యాంపస్ మీద తెలియదు కాకపోతే మాకైతే పచ్చడి వాతావరణం, చెట్లు, రకరకాల చెట్లు, పక్షులు, పాములు, జింకలు, అడవి పందులు, రకరకాల నెమళ్ళు, చాలా విలాసమైన అడవి మొత్తం చాలా స్వచ్ఛంగా ఉన్న చెరువులు ఉన్న లోపల. అలాంటి ప్రాంతాన్ని మొత్తం నలభై ఎకరాలని నలభై వేల నలభై వేల అమ్ముకుంటానని అతను చాలా బయట ఇప్పుడు మేము ఎంతో ప్రేరణ చేస్తాం వారకాంచెల్లి రెగ్యులర్ గా కంటిన్యూ చేస్తూనే ఉన్నాం. కానీ ఇంత మూర్ఖత్వంగా పద్ధతి కాదు ఇది. ఇంకొకటి ఏంటంటే మీకు తెలియాల్సింది మీ టీవీ ద్వారా ఏంటంటే గతంలో కేంద్ర ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి కూడా మా క్యాంపస్కి వచ్చి ఆ ఇదే యూనివర్సిటీలో ఉర్దూ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తామని అన్నప్పుడు కూడా అప్పుడు యూనివర్సిటీ వాళ్ళందరూ కూర్చొని మా ల్యాండ్ వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్తూ అప్పుడు విద్యాశాఖ మంత్రి కూడా ఏం అంటే ఏం అనకుండా డిస్టర్బెన్స్ చేయకుండా వేరే కాడ ఉర్దూ యూనివర్సిటీకి ల్యాండ్ ఎక్కడానికి జరిగింది.
ఓకే.
అంటే మీరు సెంట్రల్ యూనివర్సిటీ విద్యాశాఖ మంత్రి వచ్చినప్పుడు కూడా మీ ఇంత వాళ్ళంతా సెన్సిటివ్ గా మాట్లాడి వెళ్ళిన తర్వాత కూడా ఏం చేయలేదంటే రేవంత్ రెడ్డి ప్రజల ప్రజాపాలన అని మాట్లాడుతూ ప్రజల కోసమే ప్రభుత్వం అని మాట్లాడుతూ ఇందిరమ్మ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, అందరికి మహిళలకి ఉచిత బస్సు అని అదే చెప్పి మాకు నిన్న మీరు చూసేవారు గ్రూపుల్లో వీడియోస్ చాలా మహిళ మహిళల్ని ఎట్లనైతే గొడ్లని కొడతారో బయట గొడవ ఇడ్చుకుంటా ఇడ్చుకుంటా వెళ్ళి చేసాం, ఆ బస్సులు వేసి తీసుకెళ్ళిండ్రు.
అవును అవును, మహిళలను చాలా ఘోరంగా గుచ్చుకోబోతారు. అవును అవును.
కనీసం దయాదర్శనం లేకుండా పోలీస్ వ్యవస్థకు చాలా దారుణంగా ప్రవర్తిస్తుంది లోపల.
ఓకే ఓకే సో ఇంకోటి సీను, అక్కడ మన అంటే మన రాష్ట్ర విద్యార్థులే కాకుండా ఇంకా ఇతర ఇతర రాష్ట్ర విద్యార్థులు కూడా ఉంటారు, అంటే వేరే వేరే స్టేట్స్కి సంబంధించిన విద్యార్థులు, ఇంటర్నేషనల్ విద్యార్థులు కూడా ఉంటారు.
అవునవును అవును.
సో వాళ్ళు ఏమనుకుంటారు మన తెలంగాణ గురించి, అంటే ఈ యాక్షన్ వల్ల, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న ఈ యాక్షన్ వల్ల వాళ్ళ నుంచి ఎట్లుంది అంటే ఏమంటారు వాళ్ళు, మీ మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ స్టూడెంట్స్ కావచ్చు?
ఆ క్యాంపస్ లో ఇప్పుడు రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి ప్రతి రాష్ట్రం నుంచి విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు.
అవును.
వీళ్ళే కాకుండా ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా చదువుతున్నారు. రష్యా నుంచి కావచ్చు, లేదా ఆఫ్రికా సౌత్ ఆఫ్రికా కావచ్చు, వేరే స్టూడెంట్స్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ అందరూ చెప్పేది ఏంటంటే క్యాంపస్ లో మాకుందే తక్కువ ల్యాండ్, రెండు వేల మూడు వందల ఎకరాల ల్యాండ్ ఉండే యాక్చువల్గా ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినప్పుడు.
ఓకే.
ఆ ల్యాండ్ కొంచెం కొంచెం ఇప్పుడు ఆ టిఎస్ఆర్టీసీ పక్కన పడి బస్తీ భూమి కొంచెం కొంత భూమి పోయింది, ఇటు పక్కన పడి త్రిబుల్ IT కొంచెం భూమి పోయింది, ఇటు పక్క మన ఆడిటోరియం కట్టారు కొత్త దాని ఏమంటారు స్పోర్ట్స్ కాంప్లెక్స్, అటు కొంత భూమి పోయింది. అంటే భూమి ప్రతిసారి కొంచెం కొంచెం పోతూ పోతూ వస్తుంది. ఇప్పటికే చాలా తక్కువ భూమి ఉంది, అయినా ఇప్పటికీ భూమి లాగా అంటే మేము ప్రొటెక్ట్ చేసుకుందామని అనుకుంటే రేవంత్ రెడ్డి ఆ భూమి ప్రభుత్వ భూమి మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కోర్టులో అన్నాం సుప్రీం కోర్టులో అని.
అవును అవును అవును.
ఇప్పుడు ప్రభుత్వ భూమి అంటే ప్రజల ప్రజల భూమే కదా ఇది.
అవును
ప్రజ ఇప్పుడు యూనివర్సిటీస్ బాగుంటేనే ఈ ప్రజలు బాగుంటారు.
అవును.
ఇక్కడి నుంచి వెళ్ళే ఇదే యూనివర్సిటీ చదువుకు శ్రీధర్ బాబు కావచ్చు, Bhatti Vikramarka కావచ్చు, వాళ్ళిద్దరూ వాళ్ళ క్యాబినెట్ లో పనిచేస్తున్నారు కదా.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఇక్కడ తల్లి పాలదా లేదా తల్లి పాలదా తల్లి రొమ్ము గుద్దినట్టు వాళ్ళు ఏం చెప్పకుండా ఉంటే అది పద్ధతి కాదు కదా.
అవును, సపోర్ట్ కూడా చేస్తలేరు.
ఆ వాళ్ళు ఏం చప్పుడు చేయట్లేదు, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఇది ఎంతవరకు న్యాయం ఇది? కనీసం యూనివర్సిటీ అనేది ఎంత విజ్ఞానాన్ని పెంచేది యూనివర్సిటీ విశ్వవిద్యాలయాలు. ఇప్పుడు అందరూ చెప్పేది ఇదే. ఇప్పుడు ఆల్రెడీ జేఏసీ ఒకటి ఏర్పడ్డది, స్టూడెంట్స్ ఆ టీచర్స్ ఫ్యాకల్టీ అందరూ కలిసి.
ఓకే.
కానీ వీళ్ళు పోలీస్ వ్యవస్థని ఇంకెక్కువ ప్రొటెక్ట్ చేసి తీసుకొచ్చి లోపల పెడుతూ కేసులు బనాయించి చాలా విధాలుగా ఇబ్బంది పెడుతున్నారు.
Okay okay thank you Seenu, thank you so much. So ఫర్దర్గా ఏమన్నా ఉన్నా సరే మాకు కాల్ చేయండి. Yeah thank you thank you.
okay, చేస్తామండి.
Yeah so చూసారు కదా, అంటే ఈ విధంగా యూనివర్సిటీ ల్యాండ్ ఆల్రెడీ గతంలో చాలా వాటికి అక్కడ దగ్గర దగ్గర పడుతున్న వేరే వేరే ఇతర వాటికి కూడా ఆల్రెడీ యూనివర్సిటీ ల్యాండ్ పోయింది. సో ఇంకా ఎందుకు ఇంకా ఎందుకు ఇవ్వాలి అని చెప్పేసి అక్కడ విద్యార్థులు కూడా అంటారు. సో అయితే గవర్నమెంట్ ల్యాండ్ అయిండొచ్చు, కానీ అక్కడ చాలా వరకు జంతు సంరక్షణ జంతువులు అవన్నీ ఉన్నాయి కదా. సో ఇక్కడ విద్యార్థులు లైవ్గా చెప్తున్నారు, సార్ మీకు ఒకవేళ కనిపించకపోతే రండి మేము వచ్చి చూపిస్తామని చెప్పేసి. ఈ వీడియోస్ ఏవైతే ఇంతకుముందు నేను చూపించిన జింకలు అవన్నీ వీడియోస్ చూపించిన కదా, అవన్నీ నిన్న నైట్ తీసిన, నిన్న నిన్న మొన్న మొన్న సో ఈ వీక్ కంప్లీట్గా ఈ వీక్లో నుంచి తీస్తున్న వీడియోస్ అవన్నీ. సో ఈ విధంగా నిన్న నైట్ మనం చూసాం, నిన్న నైట్ బుల్డోజర్ వచ్చి బుల్డోజర్ చేస్తుంటే నెమ్ములు ఎట్లా అవుతున్నాయి రాత్రిపూట, ఏమవుతుందని చెప్పి తెలియక భయంతో. సో ఇట్లా ఈ విధంగా జరుగుతూ ఉంది. అసలు ఏది ప్రజాపాలన, ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమి అంటారు. సో ప్రభుత్వం అంటే ఏంది? గవర్నమెంట్. గవర్నమెంట్ అంటే ఏంది? ప్రజలే కదా, ప్రజల కోసం ఉన్న గవర్నమెంట్ కదా. సో ప్రజల భూమిని ప్రజల కోసం యూజ్ చేస్తారు, కానీ వద్దంటారు కదా అక్కడ ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వాళ్ళందరూ. సో వాళ్ళందరూ వద్దంటారు కదా. సో అట్లీస్ట్ వాళ్ళతో మాట్లాడే అవసరం కూడా ఉంది కదా.
సరే, ఇంకో ఇంకో స్టూడెంట్తో మాట్లాడదాం. హలో వికాస్, మీరు లైవ్లో ఉన్నారు, ఒక two minutes.
హలో, Okay okay అన్న, ఆ, చెప్పండి చెప్పండి.
Yeah yeah so ఇఫ్లు student union president Vikas ఉన్నారు ప్రస్తుతం, ఒకసారి మాట్లాడదాం. యా వికాస్, ఇది హెచ్సియులో చూస్తున్నావు కదా, ఈ ఘటన గురించి చూస్తున్నారు కదా, ఏం నడుస్తుంది చర్చ మీ లా ఇఫ్లు ఇఫ్లు యూనివర్సిటీలో ఏం నడుస్తుంది, ఏమన్నా ఏం మాట్లాడుకుంటారు మీరు?
అంటే ఒక విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే పేద విద్యార్థులు, ఎక్కడైతే బహు ఆ, బహుజన వర్గాల నుంచి వచ్చిన విద్యార్థులు ఉంటారు చూడు, వాళ్ళు వచ్చి చదువుకునే స్పేసెస్ లో ఎట్లా చదువు నుంచి దూరం చేసే చేయాలనే కుట్ర జరుగుతుందన్న.
ఓకే.
ఇప్పుడు హెచ్యు చూసినా కానీ, ఉస్మానియా చూసినా కానీ, ఇఫ్లు చూసినా కానీ, ఒకవేళ ఇంట్లో కనుక కాస్ట్ కాస్ట్ సెన్సస్ నిర్వహిస్తే ఏ కులానికి చెందిన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళని చూస్తే పేద బడుగు బడగ బలహీన వర్గాల నుంచి వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
అవును.
సో ఇది ఏంటంటే ఒక కుట్రపూరితమైన, అంటే ఒక ప్లాన్డ్ స్ట్రక్చర్ తో వస్తున్నారు అన్నట్టు వీళ్ళందరూ. బోత్ రెండు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం కూడా పేదలు చదువుకునే స్పేసెస్ లో పేదలు చదువు అంటే పేద వర్గాల నుంచి వచ్చిన చదువుకునే స్పేసెస్ ని కాపాడాలనుకో అనుకోవట్లేదు అన్నట్టు. అక్కడ భూములు అమ్ము, ఒకవైపు భూములను అమ్ముతున్నారు, ఒకవైపు ఆ ఆ, ఒకవైపు ఉద్యమాలను నిరసిస్తున్నారు, అంటే ఉద్యమాలు చేయకుండా ఆపుతున్నారు. సో ఇది స్ట్రక్చరల్ గా వస్తున్నా అన్నట్టు. ఎక్కడైతే పేదల గొంతుని ఎక్కడైతే వినిపిస్తున్నారో ఆ గొంతులు వినబడే జాగలని అమ్మేస్తున్నారు అన్నట్టు. ఉస్మానియాలో చూసినా గానీ మొన్న జరిగిన రీసెంట్ సర్క్యులర్ ని చూడండి. ఇప్పుడు నా ఊరు మాట్లాడకపోతే ఉస్మానియా మాట్లాడతాను అన్నట్టు, నా ఊర్లో జరిగిన బాధని ఉస్మానియాలో వినిపించగలుగుతాను అన్నట్టు.
అవును.
కాకపోతే దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం అయితే ప్రజాస్వామ్యం, ఏ ప్రభుత్వం అయితే అన్నిటి మీద ఉందో అదే ప్రభుత్వం ఇప్పుడు ఆ డెమోక్రటిక్ వాల్యూస్ అన్నింటినీ కాలరాస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయితే ఏ ప్రియతమ మన ప్రియతమ నేత రా భారతదేశం అంతా తిరుగుతుండో భారత్ జోడో అనుకుంటా, అదే ప్రభుత్వం అదే నేత నడిపిస్తున్న ప్రభుత్వంలో అవే భూములని వేలం వేస్తున్నాయి అన్నట్టు. అంటే ఒక విధంగా చూస్తే కనీసం పేద ప్రజలు ఎక్కడైతే విశ్వవిద్యాలయాలలో వచ్చి చదువుకుంటారో ఆ స్పేసెస్ అన్నిటినీ బోత్ రెండు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాలు ఈ ఆ స్పేసెస్ ని అమ్మేసి ప్రైవేటీకరణ చేస్తున్నాయి. ఆ స్పేసెస్ లలో ప్రైవేట్ వాళ్ళని దించేస్తున్నారు. ఒకవైపు విద్యను అమ్ముతున్నారు, ఒకవైపు విద్య కోసం ఎక్కడి నుంచి అయితే ఆ విద్యార్థులు పేద అంటే ఊరు నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారో ఆ వాళ్ళు చదువుకునే జాగలను కూడా అమ్ముతున్నారు.
అంటే ఈ ల్యాండ్ అంతా కూడా గవర్నమెంట్ది కాబట్టి మేము గవర్నమెంట్ డెవలప్మెంట్ కోసం, సంక్షేమం కోసం, ప్రజల కోసం అమ్ముతున్నాం అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తా ఉన్నాయి ఇక్కడ.
ఏ భూమి గవర్నమెంట్ కాదు, ప్రతి భూమి గవర్నమెంట్ కంటూ భూమి లేనే లేదు. అంత భూమి ఉందా అంటే అది పేద ప్రజల వర్గాలంటే. ఆ రోజు మాన్యవర్ కాన్షీరామ్ అన్నాడు, ఏమన్నాడంటే there is no government land, all this land belongs to us.
Public.
ఒకవేళ ప్రభుత్వ ప్రభుత్వ భూమి ఉందనుకుంటే ఆ ప్రభుత్వ భూమి పేదల భూమి అది.
అవును.
కానీ కార్పొరేట్ హైటెక్ సిటీలు కట్టే వాళ్ళ భూములు కావన్నీ. ఈ రోజు అంటే అంత దారుణమైన పరిస్థితులు ఉన్నావా?
అంటే భూములు అమ్మితే గానీ ఆ, ప్రభుత్వాన్ని నడిపించలేని స్థితులలో ఉన్నామా? ఒకవైపు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం నుంచి ఇప్పుడు దివాలా తీస్తున్న ప్రభుత్వం కదా, మరి దివాలా తీస్తున్న బడ్జెట్ తీసుకొచ్చిన అంటే ప్రభుత్వం దానికి చిత్తశుద్ధి లేదా ఏ మాత్రం?
అవును
ఒకవైపు అంటే ఒకవైపు ధనిక రాష్ట్రంలోనే ఉండే అన్నట్టు ఒక రెండు సంవత్సరాల క్రితం, ఇప్పుడు భూమి అమ్మితే గానీ నడవని రోజులకు తెచ్చినామంటే ఎవరిది బాధ్యత?
అవును
అంటే రా ప్రభుత్వాన్ని నడిపే మనుషులదా లేకపోతే ఈ ప్రజలదా? ఎందుకంటే రెండు విధాలల్లా రెండు విధాలల్లా లాస్ అయ్యేది ఎవరంటే పేద ప్రజలు మాత్రమే, పేద ప్రజలు మాత్రమే.
ప్రజలే, పేద ప్రజలే. అవును
నాలాంటి ఇప్పుడు నాలాంటి ఆ, నాలాంటి విద్యార్థులు ఊరు నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటున్నారు చూడండి, అది కేవలం అది విశ్వవిద్యాలయాలు ఉన్నాయి కాబట్టి.
అవును.
ఒకవేళ అవి లేకపోయి ఉంటే మేము ఇక్కడ రాకనే రాకపోదు. ఈ ఈ పాటికి నేను నా ఊర్లో నా గొడ్లు మేపుకుందు కావచ్చు, బర్రెలు మేపుకుందు కావచ్చు, లేకపోతే ఈ పాటికి చదువు ఉంది కాబట్టి ఇంతంత పెళ్లి చేసుకోలే కావచ్చు, లేకపోతే పెళ్లి చేసుకుందు కావచ్చు. కేవలం ఏం చేస్తున్నారంటే పేదలు చదువుకునే జాగలలో పేదల్ని ఎట్లా విద్య నుంచి దూరం చేయాలనే ఒక పెద్ద కుట్ర ఇది. ఈ కుట్ర నుంచి ఎట్లా బయటపడతామో ఏమో ఇంకా తెలియట్లేదు. కానీ ఒకవైపు అందరం విద్యార్థులు అందరం కలిసి
ఓకే, సో మీ ఇఫ్లు నుంచి ఉంటుందా ఏమన్నా ప్రొటెస్ట్ కానీ అట్లా ఏమన్నా ఉందా? స్టాండ్ తీసుకుంటారా?
ఆ అంటే ఆల్రెడీ మొన్న రీసెంట్ గా జరిగిన ఉస్మానియా యూనివర్సిటీ, హెచ్సి యూనివర్సిటీలలో వాటిని ఖండిస్తూ స్టేట్మెంట్స్ ఇష్యూ చేసినాం. ఇప్పుడు రేపు మళ్ళీ రేపు రాత్రి తొమ్మిదిన్నరకు ఒక గ్యాదరింగ్ కి పిలిచినాం, సాలిడర్ మద్దతు తెలుపుతూ, విద్యార్థులకు మద్దతు తెలుపుతూ ఒక గ్యాదరింగ్ పిలిచినాం.
ఓకే
ఒకవేళ ప్రభుత్వాలు వినకపోతే, విద్యార్థుల డిమాండ్స్లను వినకపోతే దీన్ని భారీ ఎత్తున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ దేశవ్యాప్తంగా తీసుకుపోయే ఆ, కార్యాచరణలో ఉంటాం అన్నట్టు అందరం విద్యార్థులం కలిసి.
ఓకే వికాస్, ఓకే వికాస్.
ముందే చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమాల గడ్డ. ఈ ఉద్యమాల నుంచి మళ్ళీ కొత్త ఉద్యమాలు మొదలవుతాయి. విద్యార్థి ఉద్యమాలకు ఇదే జాగా అవుతుందేమో అని నేను ఆ- అనుకుంటున్నాను. కాకపోతే ఈ రాష్ట్ర కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఆ భూములు అమ్మడం అనే ఒక నిర్ణయాన్ని తక్షణమే వెంటనే తీసి వెంటనే బ్యాక్ డౌన్ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఆ సర్క్యులర్ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సర్క్యులర్ ని తక్షణమే బ్యాక్ రోల్ బ్యాక్ తీసుకోవాలి. ఎందుకంటే ఇవి కనీసం మినిమం ఉండాల్సిన మినిమం ఉండాల్సిన హ్యూ బేసిక్ రైట్స్ అన్నట్టు విద్యార్థులకు.
అవును అవును
ఒకవైపు భూములు లేకపోతే చదువు లేదు. ఈ రోజు మా ఈఫ్లూ యూనివర్సిటీ ఉంది, ముప్పై ముప్పై ఎకరాలలో ఉంది. ఎవరిని అడిగినా గానీ, ఏ జాగా అడిగినా గానీ స్పేస్ లేదు ఈ యూనివర్సిటీలో అని అంటారు. అదో పెద్ద సమస్య మాకు. ఈ రోజు అక్కడ యూనివర్సిటీలో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో నాలుగు వందల ఎకరాలు ఉన్న దాన్ని నాలుగు వందలు అమ్ముతున్నారట. అంటే వంద ఎకరాలు ఎంత ఇంపార్టెంటో మాకు తెలుస్తా అన్నట్టు ఆ భూమి విలువ ఎంతో. ఈ ప్రభుత్వాలకు ఏం తెలుసు? వాళ్ళ కొడుకులు బిడ్డలు ఈడ చదువుతుర్రు ఏమన్నా? వాళ్ళు ఏమంటే ఎన్ఆర్ఐలు అయిపోయారు, అమెరికా అటు చదువుతుర్రు.
అవును.
వాళ్ళకి తెలియదు ఈ బాధలన్నీ, మాకు తెలుసు.
మళ్ళీ బయటి దేశంలో కూడా చాలా పెద్దగా ఉంటాయి, మళ్ళీ అక్కడ భూములు మళ్ళీ పెద్దగా ఉంటాయి, అక్కడ పీస్ ఉంటుంది చదువుకొని.
మనం
మన రాష్ట్రంలోనేమో మళ్ళీ విద్య గురించి మాట్లాడతారు, ఇక్కడ ఉండదు పీస్.
ఉమ్.
ఈ ఇప్పుడు ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు కదా, వాళ్ళ కొడుకు బిడ్డలు ఏడ చదువుతారో ఒకసారి కనుక్కోవాలి అందరు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఉన్న ఎమ్మెల్యే ఎంపీల కొడుకులు బిడ్డలు అందరు ఎక్కడ చదువుతారో ఒకసారి సర్వే చేద్దాం అందరం కలిసి.
ఉమ్. అవును అవును చేద్దాం.
వాళ్ళ ముని మనవళ్ళు వాళ్ళ మును మనవళ్ళు అందరు ఎక్కడ చదువుతారో ఒకసారి సర్వే చేసి కనుక్కుందాం.
ఉమ్.
ఇది ఒక్కొక్కరిని వాళ్ళు కనుక అన్ వాళ్ళందరు కనుక తెలంగాణలో చదివితే ఏ యూనివర్సిటీలో చదువుతారో చూద్దాం.
ఉమ్, ఓ ఐడియా కూడా వస్తుంది. అవును. ఉమ్.
ప్రైవేట్ యూనివర్సిటీలలో చదువుతుర్రా, లేకపోతే ఈ రాష్ట్ర యూనివర్సిటీలలో చదువుతుర్రా, లేకపోతే కేంద్ర కేంద్రం నడిపించే యూనివర్సిటీలలో?
ఉమ్.
అందరూ దొంగలు దొంగలు ఏకమై ఊరు నమ్మినట్టు ఒకప్పుడు విన్నాం, కానీ ఇక్కడ చూస్తున్నాం అందరం కలిసి ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అంతే జరుగుతుంది అన్నట్టు ఈ యూనివర్సిటీలలో. ఇప్పుడు మొన్న రీసెంట్ గా న్యాయ హైకోర్టు కట్టనీకి అని చెప్పి జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వంద ఎకరాలు తీసుకున్నారు.
ఎస్, అగ్రికల్చర్ యూనివర్సిటీ. అవును.
ఒక్క ఎకరం ఎంత ఇంపార్టెంట్ ఒక యూనివర్సిటీకి, చాలా ఒక బిల్డింగ్ కట్టచ్చు, ఒక పెద్ద అకాడమిక్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కట్టచ్చు.
ఉమ్. అవును. ఉమ్.
అవి జరగకుండా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న సిచ్యువేషన్స్ లో ఎక్కడ భూములను నమ్ముదాం అని అంటే, ఎక్కడ దొరికితే భూములు అని అంటే ఏ భూమి ప్రభుత్వాన్ని కాదు, ప్రతి భూమి మనదే.
మళ్ళీ యూనివర్సిటీ భూములే దొరుకుతున్నాయి మళ్ళీ అమ్మనికి. ఉమ్.
ఆ యూనివర్సిటీలన్నీ దొరు దొరుకుతున్నాయి వీళ్ళకి జాగాలు. ఒక మొన్న ఏమో ఇక్కడ కోకాపేట అనుకుంటా గత రాష్ట్ర ప్రభుత్వం అమ్మింది ఎక్కడనో.
అ- అవును అవును.
ఇప్పుడు ప్రస్తుతం ఈ ఈ ఈ ప్రభుత్వం ఏమో యూనివర్సిటీలో ఉన్న భూములను అమ్ముతుంది.
ఉమ్, ఉమ్.
ప్రతి ప్రభుత్వము ఎక్కడైతే పేదలు బతకాలనుకునే స్పేసెస్ ఉంటాయో ఆ స్పేసెస్ నుంచి అమ్ముడు అని ఇవన్నీ చేసిస్తున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే ఓకే.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఉమ్.
ఇంకా విద్యార్థుల మీద జరుగుతున్న పోలీసులు వాళ్ళ బిహేవియర్ చూస్తే ఒక తీవ్రవాదిని చూసినట్టు చూస్తున్నారు, ఒక నక్సలైట్ ని చూసినట్టు చూస్తున్నారు.
అవును అవును. ఉమ్.
చిన్నగా ఏంది ఏమంత పెద్ద పాపం చేయలేము మేము.
ఉమ్.
మేము కేవలం మా యూనివర్సిటీ భూములను రక్షించుకోని కోసం వచ్చినాం మేము ముంగటికి తప్పితే కానీ ఎవరినో ఎవరో వస్తుంటే వాళ్ళని ఆపడం కానీ అట్లా ఏం చేయలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
మా యూనివర్సిటీ భూములను మేము రక్షించుకున్నాం అని వచ్చినాం. నువ్వేమో జేసీబీని తీసుకొచ్చినాం.
ఉమ్.
ఎక్కడైతే ఈ తెలంగాణ ఉద్యమం కేవలం నీళ్లు, నిధులు, నియామకాల మీద జరిగినాయనుకో, ఇప్పుడు కొత్తగా యూనివర్సిటీ భూములు యూనివర్సిటీ యూనివర్సిటీలలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తూ ఇంకో కొత్త ఉద్యమం జారీ చేస్తుంది.
ఉమ్.
దాన్ని దాన్ని పెద్దగా తప్పించే వాళ్ళది ఇంకెవరిది ఉండదు. కేవలం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి.
Okay okay. Yeah.
ఈ రెండుని తక్షణమే రెండు వెనక్కి తీసుకోవాలి. రెండు, ఒకటి ఉస్మానియా యూనివర్సిటీలో ఇచ్చిన సర్క్యులర్ ని వెనక్కి తీసుకోవాలి.
ఉమ్.
ఇంకోటి ఈ ఏదైతే భూములను యాక్షన్ పెడదామని అనుకున్నా వాటిని తక్షణమే వెంటనే వెనక్కి తీసుకోకపోతే పెద్ద భారీ ఎత్తున దేశవ్యాప్తంగా మహా ఇంకా వీలైతే కాంగ్రెస్ బిల్డింగ్ ఎక్కడైతే ఈ నాంపల్లిలో ఉందో గాంధీ భవన్ దగ్గర అక్కడ దాన్ని ముట్టడిస్తాం.
ఉమ్. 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 ఉమ్.
ఇంకా ప్రియతమ నేత మన రాహుల్ గాంధీ ఎక్కడైతే జోడో యాత్రలు తిరుక్కుంటున్నాడో ఆ నేతల దాన్ని కూడా ముట్టడిస్తాం కంపల్సరీ.
ఉమ్. Okay okay.
వాళ్ళని పబ్లిక్ లో బేషరతుగా అడుగుతాం కంపల్సరీ. పబ్లిక్ లో పబ్లిక్ కి జవాబు చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకు జవాబు చెప్పాలి, అందరికి జవాబు చెప్పేటటువంటి.
ఉమ్. Right.
తర్వాత సిగ్గు లేకుండా ఇష్టం ఉన్నట్టు ఇది చేశారనుకో, దీన్ని పెద్ద ఎత్తున భారీ ఎత్తున దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమమే చేస్తామని హెచ్చరిస్తున్నాం compulsory.
Right, thank you Vikas, thank you so much. So చూసారు కదా, ఈ విధంగా అంటే యూనివర్సిటీలో కంప్లీట్గా మీరేమో డెవలప్మెంట్ కోసం చేస్తున్నాం యాక్షన్ అని చెప్పేసి చెప్తా ఉంటే ఏ విధంగా అంటే విద్యార్థులు కావచ్చు, విద్యార్థి నాయకులు, student union student union presidents కావచ్చు, వీళ్ళందరూ ఏం చెప్తున్నారు? సో మాకు విద్య దొరకద్దు, పేద ప్రజలకు విద్య దొరకదు, గవర్నమెంట్ కాలేజ్లో గవర్నమెంట్ యూనివర్సిటీలో ఎవరు చదువుకుంటారు మా అంటే సో పేద ప్రజలకు సంబంధించిన విద్యార్థులు వాళ్ళే చదువుకుంటారు. సో అలాంటిది మాకు విద్యని దగ్గర మాకు విద్యని దూరం చేయడానికి ఇవన్నీ కుట్రలు జరుగుతున్నాయి ఈ విధంగా కూడా ఆలోచిస్తున్న పరిస్థితి. ఒకసారి ఈ విధంగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో తక్షణమే విద్యార్థులు కావచ్చు వీళ్ళందరూ కూడా చెప్తాను, వీలైనంత వెంటనే తక్షణమే ఇది అన్నింటిని కూడా వెనక్కి తీసుకోవాలి, ఆ భూములు కాపాడుకోవాల్సిన అవసరం ప్రభుత్వం. గతంలో చూసుకుంటే కోకాపేటలో కావచ్చు, అక్కడ ఇతర ఇతర దగ్గర, సో ఇటు కేసీఆర్ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ అమ్ముతే ఏమన్నారు, ఇదే నాయకులు, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, సో వీళ్ళందరూ కూడా అప్పుడు ప్రొటెస్ట్ చేశారు. సో ఎట్లా అమ్ముతారు మీరు గవర్నమెంట్ ల్యాండ్, ఎట్లా అమ్ముతారు ప్రజల భూమి ఎట్లా అమ్ముతారు అని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు మీరు ఎట్లా అమ్ముతారు? సో గతంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా ఉన్నప్పుడేమో ఒక మాట మీది, అధికారంలో ఉన్నప్పుడేమో ఇంకో మాట మీది. సో ఇవి ఈ విధంగా చర్చ చేస్తున్నారని చెప్పేసి కూడా విద్యార్థులు చాలామంది అనుకుంటా ఉన్నారు, డైరెక్ట్ చెప్తా ఉన్నారు కూడా. సో కాబట్టి తక్షణమే ఇవన్నీ కూడా వెనక్కి తీసుకోండి. ఎందుకంటే మనం చూసినాం ఆల్రెడీ మీరు చెప్తున్నట్టు గుంట నక్కలు అవి ఇవి కాదు, ఆల్రెడీ జింకలు ఉన్నాయి. గుంట నక్కలు మీరు చెప్తున్న గుంట నక్కలతో పాటు జింకలు, ఇతర అడవి పందులు కావచ్చు, పాములు, కప్పలు, చేపలు గీపలు అన్నీ కూడా ఉన్నాయి అక్కడ. సో కాబట్టి దీన్ని ఎంతైనా సరే రక్షించాల్సిన బాధ్యత ఇటు ప్రభుత్వాన్ని ఉంది, కాపాడుకోవాల్సిన బాధ్యత విద్యార్థులు ఉంది, అలాగే దీనికి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఇతర ఇతర విద్యార్థులు కూడా, విద్యార్థి లోకంకు కూడా ఉంది అని చెప్పేసి మేము అంటున్నాం. సో చూద్దాం మనం ఏం జరుగుతుందో, ప్రభుత్వం దీనిపైన వెనక తీసుకుంటారు లేకపోతే ఇదే మొండి వైఖరిని ఈ విధంగానే ముందుకు పోతుందని చెప్పేసి వేచి చూడాల్సిన అవసరం ఉంది.